హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను ఈ పూజ నేను చేస్తాను అని చెప్పి అలా చెప్పగానే ఇక పంతులు గారైతే, బాబు ఒక్కసారి ఆలోచించుకొని చెప్పండి, మీరు అమ్మవారి చీర ధరించాల్సి ఉంటుంది, మీరు మగవారు కదా, ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి అలా పంతులు గారు చెప్పగానే ఇక గగన్ అయితే, నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు పంతులు గారు, నేను ఆ చీర ధరించే పూజ చేస్తాను, నాకు ఇప్పుడు భూమి ప్రాణాలతో బతకడమే ముఖ్యం అని చెప్పేసి అలా గగన్ చెప్పగానే, ఈ కాలంలో చీర ధరించి నిష్టగా పూజ చేసేవాళ్ళు ఎవరున్నారు బాబు, నువ్వు ఆ అమ్మాయి కోసం చీర ధరించి పూజ చేయడానికి కూడా సిద్ధపడ్డావు అంటేనే తెలుస్తుంది ఆ అమ్మాయి మీద నీకెంత ప్రేమ ఉందో. తప్పకుండా ఈ పూజ ఫలిస్తుంది, ఆ అమ్మాయి బతుకుతుంది, ఆ నమ్మకం నాకుంది బాబు, నువ్వు వెళ్ళి ముందు ఈ చీర కట్టుకొని అమ్మవారిలాగా రెడీ అయ్యి రా బాబు అని చెప్పేసి అలా పంతులు గారు చెప్పగానే ఇక గగన్ అయితే అమ్మవారి చీర కట్టుకొని రెడీ అయ్యి వస్తాడు. ఇక అప్పుడే పంతులు గారైతే గగను రెండు చేతులలో రెండు దీపాలు అలానే తలపైన దీపం పెట్టి, చూడు బాబు ఇప్పుడు నియమాలు చెప్తాను, బాగా గుర్తుంచుకో, నువ్వు అమ్మవారి చుట్టూ నూట ఒక్క ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసే టైంలో ఎక్కడా కూడా నీ అడుగు తడబడకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రదక్షిణలు ఆపకూడదు. ఒకవేళ అలాంటిది ఏదైనా జరిగితే నువ్వు ఎవరి కోసమైతే ఈ పూజ చేస్తున్నావో వాళ్ళకే ప్రాణహాని జరుగుతుంది అని చెప్పేసి అలా పంతులు గారు చెప్పగానే ఇక గగన్ అయితే, లేదు పంతులు గారు అలా ఎప్పటికీ జరగదు, నా ప్రాణం పోయినా కూడా నేను మధ్యలో పూజను ఆపేయను అని చెప్పేసి గగను చెప్తాడు. ఇక దాంతో పంతులు గారు అయితే, సరే బాబు ఇక నువ్వు ప్రదక్షిణాలు మొదలుపెట్టు అని చెప్పగానే ఇక గగను అలా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాడు. ఇక ఇదంతా అపూర్వ సుజాత ఇద్దరు దూరంగా ఉండి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే గోరింటాకు సుజాత అయితే, చూడమ్మాయి వీడు అసలే మొండివాడు, ఆ భూమిని బతికించాలి అని చెప్పి బాగా ఫిక్స్ అయినట్టున్నాడు, అందుకే ఆ అమ్మాయిలాగా చీర కట్టుకొని మరీ ఈ పూజ చేయడానికి సిద్ధపడ్డాడు. ఇప్పుడు ఈ పూజ ఎలాంటి ఆటంకం లేకుండా జరిగింది అంటే ఆ భూమికి ఇంకా భూమి మీద నూకలున్నట్టే అమ్మాయి అని చెప్పేసి అలా గోరింటాకు సుజాత చెప్పగానే ఇక అపూర్వ అయితే, నూట ఒక్క ప్రదక్షిణాలు చేయాలి కదా పిన్ని, వాడు చేయకుండా నేను చేస్తాను కదా అని చెప్పి అపూర్వ రౌడీలకి ఫోన్ చేసి గుడికి పిలిపిస్తుంది. ఇంకొక వైపేమో గగను అలా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాడు. శారద పూర్ణి ఇద్దరూ కూడా ఆ అమ్మవారిని వేడుకుంటూ ఉంటారు భూమిని బ్రతికించమని చెప్పి. ఇక అప్పుడే అపూర్వ ఫోన్ చేసిన రౌడీలు గుడికి రాగానే ఇక రౌడీలైతే, మేడం చెప్పండి మేడం ఏంటి అని చెప్పేసి అలా చెప్పగానే, చూడు అక్కడ ఒకడు చీర కట్టుకొని ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నాడు కదా, వాడు ప్రదక్షిణాలు చేయకూడదు, ఆ పూజ పూర్తి అవ్వకూడదు, మీరేం చేస్తారంటే గాజు ముక్కలు తీసుకొచ్చి వాడు నడిచే చోట వెయ్యండి, ఇక వాడు దాంతో గాజు ముక్కలు గుచ్చుకొని పూజ ఆపేస్తాడు అని చెప్పేసి అపూర్వ అలా చెప్పగానే ఇక గోరింటాకు సుజాత అయితే, అమ్మాయి ఇదేదో వర్కౌట్ అయ్యేలా లేదమ్మా, నాకెందుకో అనుమానంగా ఉంది, వాడి మొండితనం ముందు ఇవేమీ ఫలించవు అని చెప్పేసి సుజాత అలా చెప్తూ ఉంటే ఇక అపూర్వ అయితే, నువ్వు సైలెంట్గా చూస్తూ ఉండు పిన్ని అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో గగను ప్రదక్షిణాలు చేస్తూ ఉండే ఇక రౌడీలైతే గాజు సీసాలు పగలగొట్టేస్తారు. కానీ గగను ఆపకుండానే అలా ప్రదక్షిణాలు చేస్తూ వస్తూ ఆ గాజు ముక్కల పైన అడుగు వేస్తాడు. ఇక అప్పుడే అది చూసి పంతులు గారు, శారద, పూర్ణి అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. రక్తం వస్తుంది, ఎక్కడ పూజ ఆపేస్తాడో అని చెప్పేసి. ఇంకోవైపు శారద అయితే నాన్న గగన్ అని చెప్పేసి అలా ఏడుస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమి ప్రాణాలతో హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్న విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. అలాగే పంతులు గారు చెప్పిన నియమాలను కూడా గుర్తు చేసుకొని భూమి ఎలాగైనా బతకాలి అంటే నేను ఈ పూజ పూర్తి చేయాలి అని చెప్పేసి ఇక తన మనసులో గట్టిగా అనుకొని రక్తం కారుతున్నా కూడా అలానే ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి అపూర్వ, వీడేంటి పిన్ని రెండు కాళ్ళకి అంతలా గాజు ముక్కలు గుచ్చుకుపోయి రక్తాలు కారుతున్నా కూడా ప్రదక్షిణాలు చేస్తున్నాడు అని చెప్పేసి అలా కంగారుగా ఉంటే, నేను చెప్పాను కదమ్మాయి, వాడు అసలే మొండోడు, భూమిని బ్రతికించాలి అని చెప్పి నిర్ణయించుకున్నాడు, ఎంత కష్టమైనా పూజ పూర్తి చేస్తాడు అన్నాను కదా, అన్నట్టే చేస్తున్నాడు అని చెప్పేసి గోరింటాకు సుజాత చెప్పగానే ఇక అపూర్వ అయితే ఇక్కడ పూజ పూర్తి అయ్యాకే కదా పిన్ని ఫలితం వస్తుంది, ఆ భూమి బతకగలుగుతుంది, ఈలోపే దాన్ని నేను లేకుండా చేస్తాను, పద పిన్ని వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పేసి ఇక అపూర్వ, గోరింటాకు సుజాత అలా ఇద్దరు బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే బయట నుండి ఒక బసవన్న అయితే అపూర్వ మీదికి దూసుకు వస్తుంది. ఇక తన కొమ్ములతో అపూర్వని అలా కుమ్మేస్తూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత అయితే భయంతో తప్పించుకొని పక్కకు పారిపోయి చాటుగా దాక్కొని ఇదంతా చూస్తూ ఉంటుంది. ఇక అలా బసవన్న అపూర్వని కుమ్మేసి పక్కకు వెళ్ళిపోగానే ఇక గోరింటాకు సుజాత వచ్చి, ఏంటమ్మా ఇది, నువ్వు దాని ప్రాణాలు తీయాలి అనుకుంటే ఆ బసవన్న ఎక్కడి నుంచి వచ్చాడో ఏంటో, ఉన్నట్టుండి నీ ప్రాణాలు తీసినంత పని చేశాడేంటమ్మాయి, నువ్వు ఇప్పుడు లేవని కూడా లేవలేకున్నావు, ఇంకా నువ్వేం భూమి ప్రాణాలు తీస్తావు అని చెప్పేసి సుజాత చెప్పగానే ఇక అపూర్వ అయితే, పిన్ని నేను ఇప్పుడు లేవలేని స్థితిలో ఉన్నాను కదా అని చెప్పి నాకు కోపం తెప్పించేలా మాట్లాడకు, ఇప్పుడు ఎలాగైనా ఈ పూజ పూర్తయ్యి ఫలితం దక్కేలోపే నేను దాని ప్రాణాలు గాల్లో కలిపేయాలి, లేదంటే నా శత్రువు అలానే ఉండిపోతుంది అని చెప్పేసి అపూర్వ పిన్ని నన్ను పైకి లేపి అంటూ అలా ముక్కుతూ మూలుగుతూనే ఇక ఇద్దరు కలిసి హాస్పిటల్కి బయలుదేరతారు. ఇంకొక వైపు శరత్ చంద్ర అయితే లోపల ఆపరేషన్ జరుగుతూ ఉంటే కంగారు పడిపోతూ భగవంతుడా భూమికి ఏం కాకుండా చూడు అని చెప్పేసి వేడుకుంటూ ఉంటాడు. ఇక గగను అలా నూట ఒక్క ప్రదక్షిణాలు చేయగానే ఇక పంతులు గారైతే, చూడు బాబు, నీ కాళ్ళకి రక్తం కారుతున్నా కూడా నువ్వు ఆ అమ్మాయి బతకాలి అని చెప్పి సంకల్పించుకొని నూట ఒక్క ప్రదక్షిణాలు పూర్తి చేసావు బాబు. ఇప్పుడు నేను ఆ అమ్మాయి పేరు మీద అమ్మవారికి పూజ చేస్తాను, ఆ కుంకుమను తీసుకెళ్ళి ఆ అమ్మాయి నుదుటిన పెట్టండి, ఆ అమ్మాయి ప్రాణానికి ఎలాంటి ప్రమాదం ఉండదు అని చెప్పేసి అలా పంతులు గారు పూజ చేస్తూ ఉంటారు. ఇక గగన్ అయితే, దేవుడా నేను ఏ రోజు కూడా నా కోసం ఇది కావాలి అంటూ మొక్కుకోలేదు, ఈరోజు మొదటిసారిగా అడుగుతున్నాను, నా భూమిని నాకు బ్రతికించు స్వామి, నువ్వు భూమిని బ్రతికిస్తావు అనే నమ్మకంతోనే ఎంత కష్టమైనా సరే ఈ పూజని పూర్తి చేశాను అని చెప్పేసి అలా దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇంకా శారద కూడా మా భూమికి ఏం కాకుండా బతికేలా చేయదేవుడా అని వేడుకుంటూ ఉంటారు. తర్వాత ఏమో పంతులు గారు పూజ పూర్తి చేసి, చూడండి అమ్మ పూజ పూర్తయింది, ఈ అమ్మవారి కుంకుమని ఆ అమ్మాయి నుదుటిన పెట్టండి అమ్మ, ఇక తన ప్రాణానికి ఎలాంటి ప్రమాదం ఉండదు అని చెప్పి పంతులు గారు చెప్పగానే అలాగే పంతులు గారు అంటూ ఇక శారద గగన్ అందరూ అక్కడ నుండి హాస్పిటల్కి వచ్చేస్తారు. ఇంకొక వైపు అపూర్వ కూడా భూమిని చంపేయాలి అన్నట్టు తను సిస్టర్ లాగా డ్రెస్ వేసుకొని వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి గగను, శారద అలానే శరత్చంద్ర అందరూ ఐసీయూ ముందే ఉండడంతో లోపలికి ఎలా వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ అయితే ఆపరేషన్ చేసి బయటికి వచ్చి ఆ అమ్మాయి ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు, ఆపరేషన్ సక్సెస్ అయింది అని అలా చెప్పగానే ఇక అందరూ సంతోషపడిపోతూ ఉంటారు. ఇక గగన్ అయితే డాక్టర్ ఒక్కసారి నేను నా భూమిని చూడొచ్చా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే పది నిమిషాల తర్వాత ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి చూడండి, కానీ ఆ అమ్మాయిని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి డాక్టరు చెప్తాడు. ఇక గగను అలా లోపలికి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే గగన్ని ఆపి, రే గగన్, ఈరోజు నా కూతురు ఈ పరిస్థితిలో ఉండటానికి కారణం నువ్వేరా, నువ్వు ఇక నా కూతుర్ని చూడడానికి కూడా వీల్లేదు, నా కూతుర్ని నా ఇంటికే తీసుకెళ్తాను అని చెప్పేసి అలా శరత్చంద్ర గగన్తో గొడవ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ కూడా, ఏంటి నువ్వు తీసుకెళ్ళేది, భూమి మా ఇంటి మనిషి, నా మనిషి, తనని నాతో పాటే నా ఇంటికే తీసుకెళ్తాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర గగను ఇద్దరు అలా గొడవ పడుతుంటే ఇక అప్పుడే నర్స్ వచ్చి, ఏంటి సార్ మీరు ఇప్పుడు కూడా ఇంకా గొడవ పడుతూనే ఉన్నారు, లోపల పేషెంట్ ప్రశాంతంగా ఉండాలి కదా అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో ఇద్దరు గొడవ ఆపేస్తారు. తర్వాత ఏమో గగను, సిస్టర్ నేను ఒకసారి నా భూమిని చూడొచ్చా అని చెప్పగానే చూడండి కానీ ఎవరు ఆమెని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి అలా చెప్పగానే అలాగే సిస్టర్ అని చెప్పేసి ఇక శారద, పూర్ణి, గగను ముగ్గురు కూడా భూమి దగ్గరకు వెళ్ళి భూమిని చూస్తూ ఉంటారు. ఇక గగన్ అయితే పంతులు గారు ఇచ్చిన కుంకుమను తీసుకొని భూమి నుదుటను పెట్టి, భూమి నువ్వు క్షేమంగా తిరిగి వస్తావు భూమి, అందరం కలిసి ఇంటికి వెళ్తాం భూమి అని చెప్పేసి అలా గగను ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక శారద అయితే భూమిని చూసి, రే గగన్ ఎక్కడి నుండి వచ్చిందో ఏంటో తెలియదు, తన తల్లిదండ్రులు ఎవరో ఏ ఊరో ఏంటో కూడా తెలియకపోయినా మన ఇంటికి వచ్చింది, మనలో ఒకటిగా ఉంది, మనకి ఏ కష్టం వచ్చినా కూడా తన ప్రాణాల్ని అడ్డుపెట్టి మనల్ని అమ్మలాగా కాపాడుతూ వచ్చిందిరా అని చెప్పి శారద ఎమోషనల్ అయిపోతూ ఉంటే ఇక అప్పుడే పూర్ణి అయితే, అన్నయ్య నిజంగానే ఆ శరత్చంద్ర భూమిని మన ఇంటికి రాకుండా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోతాడా, భూమి మనకు దూరం అయిపోతుందా అని చెప్పేసి అలా పూర్ణి బాధపడుతూ అడుగుతూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే, లేదమ్మా భూమి ఎప్పటికీ మనతోనే ఉంటుంది, మన ఇంట్లోనే ఉంటుంది, ఆ శరత్చంద్ర తీసుకెళ్ళడు, తీసుకెళ్ళనివ్వను అని చెప్పేసి అంటాడు. అది ఎలా జరుగుతుంది అన్నయ్య, ఆ శరత్చంద్ర ఇందాకే కదా పట్టుబట్టి మరీ చెప్పాడు నేను భూమిని మా ఇంటికే తీసుకెళ్ళిపోతాను అని చెప్పి అని చెప్పేసి పూర్ణి చెప్పగానే, అలా జరగదు అని చెప్తున్నాను కదమ్మా, నువ్వేం కంగారు పడకు అమ్మ, నేను ఇప్పుడే వస్తాను, భూమిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి ఇక గగన్ అయితే హాస్పిటల్లోంచి కిందికి వస్తాడు. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర భూమి దగ్గరికి వెళ్తాడు. భూమిని చూసి, అమ్మ భూమి, నాన్న అని పిలిచే నీ పిలుపు నా గుండెల్ని తాకేదమ్మా. అలాంటి నీకు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఆ గగన్ గాడమ్మా. ఇక వద్దమ్మా, ఇక నువ్వు వాడింటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నిన్ను మన ఇంటికే తీసుకువెళ్ళి మహారాణిలాగా చూసుకుంటానమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అలా చెప్తూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే ఐసీయూ లోపలికి వచ్చి నేరుగా భూమి దగ్గరకు వెళ్ళి ఇక తన మెడలో తాళి కట్టేస్తాడు. ఇక అది చూసి శారద అయితే సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఏమో షాక్ అయిపోతాడు. ఇక గగన్ అయితే, అమ్మ నేను భూమిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, చేసుకున్నాను, ఇది తప్ప అమ్మ అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే, లేదు నాన్న, నాకు కూడా ఎప్పటి నుంచో భూమియే కోడలైతే బాగుంటుంది అని అనిపించింది. నువ్వు చేసిన పని కరెక్టే, కానీ భూమి ఇష్టాయిష్టాలు తెలుసుకుని ఉంటే బాగుండేది అని చెప్పేసి అలా శారద చెప్పగానే, నాకు తెలుసమ్మా నేనంటే కూడా తనకిష్టమని అని చెప్పేసి గగను అంటాడు. ఇక శరత్చంద్ర అయితే, రే గగన్, నువ్వు అసలు మనిషివా పశువా? భూమి అలాంటి పరిస్థితుల్లో ఉంటే తన మెడలో తాళి కట్టి తను నీ భార్య అని చెప్తావా? ఈ పెళ్ళి పెళ్ళే కాదు, నేను ఒప్పుకోను అని చెప్పేసి శరత్చంద్ర అలా అంటూ ఉంటే ఇక గగన్ అయితే, నువ్వు ఒప్పుకునేదేంటి? ఇప్పుడు నేను తాళి కట్టాను కాబట్టి భూమి నా భార్య, నా భార్యగానే నా ఇంటికి తీసుకువెళ్తాను. తనకి ఏ కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాది, మధ్యలో నువ్వెవరు? ఇంకొకసారి చెప్తున్నాను, నువ్వు కానీ నీ ఇంట్లో వాళ్ళు కానీ భూమి వైపు కన్నెత్తి చూడ్డానికి కూడా వీల్లేదు అని చెప్పేసి గగను శరత్చంద్రకి వార్నింగ్ ఇస్తాడు. ఇక సిస్టర్ అయితే బయటికి వచ్చి భూమి మెడలో గగన్ తాళి కట్టిన విషయాన్ని మాట్లాడుకుంటూ ఉంటే ఇక అపూర్వ అయితే ఏం జరిగింది అని చెప్పేసి అడగగానే గగను భూమి మెడలో తాళి కట్టిన విషయాన్ని చెప్పేస్తుంది సిస్టర్. ఇక దాంతో అపూర్వ కూడా ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. ఇక గోరింటాకు సుజాత అయితే, అమ్మాయి ఇక ఈ జన్మకి నా పెళ్ళి కాదే, నువ్వు నీ శత్రువుని చంపలేవు, ఇప్పుడు నీ ప్రాణాలే ఆ గగన్ గాడి నుంచి ఎలా కాపాడుకోవాలా అని చెప్పి ఆలోచించుకుంటూ ఉండు అని చెప్పేసి అపూర్వ అంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.